నారా Lokesh సీఎంగా మారే సమయం ఆసన్నమైందా? తాజాగా ఆయన నరేంద్ర మోడీ గారి దగ్గర కొన్ని సలహాలు సూచనలు తీసుకున్నారు. ఇప్పుడు కాదు, గతంలో ఫ్యామిలీతో వెళ్ళినప్పుడే ఆయన దగ్గర చాలా వరకు, ఎందుకంటే ఒక రకంగా ఇప్పుడు ఆయన ఒక రాజగురువుగా భావించాలి అందరూ. చాలా సీనియర్, దాదాపు ఒక పాతికేళ్ల పాటు ఆయన అధికారంలో కొనసాగుతున్నారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా సాగినా ఇప్పుడు రెండేళ్లుగా రెండు దఫాలుగా దిగ్విజయంగా ప్రధాని హోదాలో ఉండి ఇప్పుడు మూడోసారి కూడా ప్రధాని హోదాలో కొనసాగుతున్నారు. అంటే దాదాపు పాతికేళ్ల సుదీర్ఘ రాజకీయ కీలక హోదాలో ఉన్న అనుభవం ఆయనకుంది. అలాంటప్పుడు ఆయన్ని ఖచ్చితంగా రాజగురువుగా భావించి ఆయన దగ్గర సలహాలు సూచనలు తీసుకోవడం తప్పేం లేదు, తీసుకోవాలి కూడా. ఎందుకంటే పైగా చాలా సీనియర్, ఆయనకి ఎక్కడ తగ్గాలో తెలుసు, తగ్గి ఎలా నెగ్గాలో కూడా ఆయనకి తెలుసు. అంతే తప్ప ఎక్కడ ఆయన దూకుడుగా ఉన్న రోజులు మనం ఎప్పుడూ చూడలేదు. ఆయన ప్రత్యర్థులకు ఇచ్చే వార్నింగ్లు కూడా చాలా స్వీట్గానే ఉంటాయి తప్ప ఆవేశంగా ఊగిపోయి మైకులు ఊపేసి హడావుడి చేసేసి చిటికలేసేసి ఏదో పెద్ద పెద్ద డైలాగులు వేయరు. ఆయన చాలా స్మూత్గానే మాట్లాడతారు, స్మూత్గానే వార్నింగ్ ఇస్తారు. ఆయన మాటలు తక్కువ, పని ఎక్కువ చేసుకెళ్ళిపోతారు నరేంద్ర మోడీ, సింపుల్గా చెప్పాలి అంటే. సో అలాంటి వ్యక్తి సలహాలు సూచనలు చాలా అవసరం. అది ఆల్రెడీ మొన్నే తీసేసుకున్నారు. ఎవరు? నారా Lokesh. అంటే ఎప్పుడు ఈ మహానాడు కార్యక్రమానికి ముందు వెళ్ళారు కాబట్టి అప్పుడు అప్పుడే తీసుకున్నారు. అంటే మహానాడులో దాదాపుగా ఆయన్ని అనౌన్స్ చేస్తారేమో అని అనుకున్నారు. కానీ ఆయన మీద ఎలాంటి, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా కానీ లేదంటే టీడీపీ జాతీయ అధ్యక్షుడిగా కానీ కాబోయే ముఖ్యమంత్రి కానీ ఎలాంటి ప్రకటన చేయలేదు. ఓకే, కూటమిలో ఏమన్నా వాళ్ళకి అండర్స్టాండింగ్స్ ఉన్నాయేమో, ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి ప్రకటన చేస్తే ఏ Janasena కో లేదంటే ఎవరికో ఇబ్బంది అవుతుందని ఆగేనేమో తెలియదు. అది అంతర్గతంగా జరిగే చర్చ కాబట్టి అది బయటికి రాదు, ఎప్పటికో తర్వాత బయటకు వస్తుంది. కాకపోతే ఆయన ప్రిపేర్ అవుతున్నారు, ప్రిపేర్డ్గా ఉన్నారు. అది కూడా ఈ టర్మ్లోనే, అంటే రెండు వేల ఇరవై తొమ్మిది లోపే, ఈ అంటే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే లోపే, ఇప్పుడు Chandrababu నాయుడు గారు అధికారంలో ఉండగానే ఆయనకి ఖచ్చితంగా పాలనా బాధ్యతలు అప్పచెప్తారా అనేది. అందుకే ముందుగానే కేంద్ర పెద్దలందరితో కూడా టచ్లో ఉంటున్నారు, కేంద్ర పెద్దలందరినీ, కేంద్ర మంత్రులందరినీ కలుస్తున్నారు. ఎందుకంటే తర్వాత ఎప్పుడు అంటే కనుక ఇప్పుడు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎన్నికలకి ఒక ఏడాది ముందు ప్రిపేర్ అయితే సరిపోద్ది. తర్వాత ఎలాగా ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించేస్తే ఆయన ఒకవేళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చేస్తే ఆయన సీఎం అయిపోతాడు. కానీ అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు. ఇప్పుడే ఆయన ఆ హోదా కోరుకుంటున్నారా, ఇప్పుడే ఆయనకు ఆ హోదా ఇవ్వాలనుకుంటున్నారు Chandrababu నాయుడు గారు అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వినిపిస్తుంది. దానికి తోడు చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎలా ఉండాలి, అందరితో ఎలా శభాష్ అనిపించుకోవాలి, మళ్ళీ ఎన్నికలు వస్తే లోకేషే మళ్ళీ సీఎం కావాలి, Lokesh పాలన అద్భుతంగా ఉంది అని Jagan ని పక్కన పెట్టించేలాగా ఈయన నిర్ణయాలు ప్రజల్ని ఒప్పించి మెప్పించేలా ఉండాలంటే ఖచ్చితంగా మోడీ లాంటి వారి సలహాలు సూచనలు అవసరం. అందుకే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడిన ఆ సందర్భాలు, ఆయన ఇచ్చిన సలహాల్ని ఇప్పుడు గుర్తు చేశారు Lokesh.